మళ్ళా ఇంకొక ఆయన ఏదో ఇంకో పార్టీ పెడుతున్నాడట RSS తరపున, జై భారత్ పార్టీ అని. ఈ పనికి మాలిన RSS పార్టీలో మీరు చేరకండి. RSS, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీయే మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. తమ్ముడికి చెప్పాను, జేడీ లక్ష్మీనారాయణ చాలా మంచి మనిషి, నన్ను వెయ్యి కోట్ల రూపాయలు అడిగాడు వాళ్ళ టీంతో ఉంటుండగా. అవసరం లేదు తమ్ముడు, వెయ్యి కోట్ల రూపాయలు అవసరం లేదు. అలాగైతే నేను పార్టీ పెడతాను. ఎవరు వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తే నువ్వు పార్టీ పెడతావా? ఆ పార్టీలో కలవడమా? ఓట్లు పడతాయా? లోక్సత్తా పార్టీ కంటే పెద్ద పార్టీ ఉందా? జయప్రకాష్ నారాయణ గారి కంటే జేడీ లక్ష్మీనారాయణ తెలివైనోడా? వంద రెట్లు బెటర్ జయప్రకాష్ నారాయణ గారు. అలాంటి ఆయనే పార్టీ పెట్టి రెండు వేల తొమ్మిది వందల పార్టీలాగా ప్యాకేజీలు క్లోజ్ అయిపోయి, జేడీ లక్ష్మీనారాయణ గారు నాకు మద్దతు ఇస్తాను, విశాఖపట్నంలో ఎంపీగా నేను నిలబడను అని ఆయన నిలబడను, నన్ను నిలబెడతాను, నన్ను గెలిపిస్తాను, నేను క్యాంపెయిన్ చేస్తానని అందరి ముందు అన్నారు. మీరు విన్నారు కదా, విన్నారు. మీదే ఛానల్ అండి? ఆర్టీవీ. మీరు విన్నారు. మరి వెయ్యి కోట్లు నన్ను అడిగారు. దేవుడి సాక్షిగా చెప్తున్నాను, మా అమీర్పేట ఆఫీస్లోనే చూపించమన్నారు అకౌంట్లో, లేదా నేను పార్టీ పెడతానన్నారు. ఆయన తరపున ముగ్గురు పెద్దలు వచ్చారు, మా తరపున జ్యోతి, మమత మా బోర్డు మెంబర్లు ఉన్నారు. రెండు నెలల క్రిందటే. ఇప్పుడు ఆయన వెయ్యి కోట్లు ఎవరిచ్చారు? RSS వాళ్ళు తప్ప ఎవరిస్తారు? బీజేపీ పార్టీ తప్ప. ఎందుకంటే ప్రజాశాంతి పార్టీ గెలకుండా ఓటుల్ని చీల్చడానికి ఆయనతో పార్టీ పెట్టిస్తున్నారని విన్నాను. పార్టీ పెట్ పెట్టుకోమనండి. ఇంటింటికో పార్టీ ఉంది, ఈ వీధికో పార్టీ ఉంది. నాకు రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్లు నూట ఇరవై మంది సపోర్ట్ చేస్తున్నారు. ఆయన కంటే వంద రెట్లు పెద్ద డీజీపీ హెచ్డి సాంగ్లియానా గారు, చీఫ్ సెక్రటరీ దానమయ్య గారు I A S, I A S I P S chief secretary Rosaiah గారు. ఏముంది, వీధికి ఒకరు ఉన్నారు, మాట్లాడడం ఎవరైనా ఆడతారు. స్టీల్ ప్లాంట్ని నేను మొట్టమొదట స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపడానికి ఎంత ఖర్చు అని ఇస్తానన్నాను. ఇప్పుడు కోర్టులో ఇంకా నడుస్తుంది. జేడీ గారు ఏమన్నారు? ఎనిమిది ఎనిమిది కోట్ల మంది ఉన్నారు, మనిషి వంద రూపాయలు ఇస్తే ఎనిమిది వేల కోట్లు అన్నారు. ఎవడిస్తాడు వంద రూపాయలు? ఎనిమిది మంది అని ఆయన మాటిని వంద రూపాయలు ఇచ్చారా?
ఆయన ఏం చేయగలరు? రమ్మనండి, మీరే జేడీ గారితో డిబేట్ పెట్టమనండి, జీడీఎల్ నరసింహతో డిబేట్ పెట్టమనండి. బీజేపీకి ఎందుకు ఓట్లు వేయాలో అడుగుదాం, ఈయన కొత్త పార్టీ పెట్టి ఏం చేస్తాడో అడుగుదాం. ఎక్కడి నుంచి ఆయనే అన్నాడు కదా, పాల్గారు అయితే దేశ విదేశాల నుంచి డబ్బులు తీసుకొస్తారు, రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి చేస్తారు. మరి వెయ్యి కోట్లు ఇవ్వకపోతే అమ్ముడు పోతానంటే నేనేం చేస్తాను? జేడీ లక్ష్మీనారాయణ గారు లాంటి వారు, తోటా చంద్రశేఖర్ గారికి కేసీఆర్ గారు డబ్బులు ఇచ్చారు, అమ్ముడు పోయారు. ఇప్పుడు ఏమైంది? ఉందా బీఆర్ఎస్ పార్టీ? తెలంగాణలో లేదు, ఇంకా ఆంధ్రాలో ఎక్కడుంది? ఇప్పుడు చిత్తశుద్ధి ఉంటే తోటా చంద్రశేఖర్ గారు కోఆర్డినేటర్ నాతో నిన్న మాట్లాడారు ఢిల్లీలో, మన పార్టీలో చేరుతానని. మనకి ఓట్లు ఉన్నాయని అన్ని పోల్స్ చెప్తున్నాయి. ఇప్పుడు తెలంగాణలో రుజువు అయిపోయింది. అనామకుడిని పెడితే వేల ఓట్లు వచ్చాయి, పేరు ఊరు లేనోడిని ఒక రూపాయి ఖర్చు పెట్టుకుంటే. మోదీ పవన్ కళ్యాణ్ కష్టపడితే, క్యాంపెయిన్ చేస్తే, వందల వేల కోట్లు పెడితే రెండు వేల ఓట్లు రాలేదు కొత్తగూడెంలో. అది సిపిఐతో ఓడిపోయారు. ఇది రుజువులు. ఇంతకంటే ఏంటి? ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు. అది చంద్రబాబు నాయుడు చేయగలిగితే పద్నాలుగు సంవత్సరాలు ఎందుకు చేయలేదు? స్పెషల్ స్టేటస్ ఎందుకు తేలేదు? జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగితే ఎందుకు చేయలేదు ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి? మళ్ళీ ఇప్పుడు ఎవరు వస్తే చేస్తారు? ఈ రెండే రెండు పార్టీలు ఉన్నాయి, ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ లేదు. మరి ప్రజాశాంతి పార్టీ తప్ప ఇంకో పార్టీ ఎక్కడుంది? ప్రజలు అర్థం చేసుకోబట్టే లక్షల మంది జాయిన్ అవుతున్నారు, గ్రూపులు పెడుతున్నారు. ఆ seven five six nine double four one two seven ఫైవ్కి యాడ్మిన్ చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాలందరూ ఏకమైపోతున్నారు. కొంతమంది మీడియా కాపులు బీసీలు అధికారంలో రావడం ఇష్టం లేదు, అందరూ కాదు, ఒకటి రెండు మీడియా చేసుకోనండి, వాళ్ళకి టైం వస్తుంది, వాళ్ళు కూడా నేర్చుకుంటారు, దేవుడు వాళ్ళ మనసు కూడా మార్చుతాడు. Thank you very much.
Subscribe చేసుకోవచ్చు కదా. పుచుక్ పుచుక్.
Ta dit dit ta.